నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వేమూరు ఎస్ఐగా జి రవికృష్ణ మంగళవారం బాధ్యతలు చేపట్టారు. బాపట్ల విఆర్ నుంచి వేమూరుకు బదిలైన ఆయనకు స్టేషన్ సిబ్బంది స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ మండల పరిధి గ్రామాల్లో శాంతి భద్రతల పరిరక్షణ కోసం పటిష్ట చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
వేమూరు మండల ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు రవికృష్ణ. నేను ఈరోజే వేమూరు పోలీస్ స్టేషన్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అన్ని గ్రామాల్లో ప్రజలందరూ ప్రశాంతంగా ఎలాంటి గొడవలు లేకుండా ఉండాలి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే అవి పోలీసుల దృష్టికి తీసుకురండి. అలానే ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలను సహించేది లేదు. పేకాటలు కానీ, కోడి పందాలు కానీ, గంజాయి ఇలాంటి ఏ ఉన్నా కూడా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మహిళల పట్ల, వృద్ధుల పట్ల, చిన్నపిల్లల పట్ల ఎవరు కూడా మిస్బిహేవ్ చేయడం ఇలాంటివి జరగకూడదు. అలాంటి వాళ్ళకి కఠినమైన చట్టాలు ఉన్నాయి. అలానే యాక్షన్ కూడా సివియర్గా ఉంటుంది. మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఏ టైం అయినా ఎనీ టైము నాకు కాల్ చేయొచ్చు. పోలీస్ స్టేషన్ నన్ను సంప్రదించవచ్చు. ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా మీ సమస్యలను పరిష్కరిస్తాము. అందరూ ప్రశాంతంగా కలిసిమెలిసి ఉంటూ పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాను.
Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆర్థిక అవకతవకలపై గ్రామానికి చెందిన ఉప సర్పంచ్ భర్త వీరగంధం శ్రీనివాసరావు ఆగస్టు 9వ తేదీన ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు ద్వారా గ్రీవెన్స్ లో చేసిన ఫిర్యాదు మేరకు బుధవారం 11 గంటలకి విచారణ చేపట్టినట్లు రేపల్లె డిఎల్పిఓ జి నరసింహారావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యాలయం నుంచి గ్రీవెన్స్ లో అమృతలూరు గ్రామానికి చెందిన వీరగంధం శ్రీనివాసరావు ప్రస్తుత పాలకవర్గం కొలువుతీరిన దగ్గర నుంచి నిధులు దుర్వినియోగంపై చేసిన ఆరోపణలపై దర్యాప్తు చేయనున్నట్లు తెలిపారు. 2022 ఆర్థిక సంవత్సరంలో తెనాలి సబ్ కలెక్టర్ వారికి అమృతలూరు గ్రామ పంచాయతీ పరిధిలో 12 మంది పాలకవర్గ సభ్యులచే నిధులు దుర్వినియోగంపై ఫిర్యాదు చేసినట్లు తెలియజేశారు. సదరు ఆరోపణలపై విచారణ కార్యక్రమం నిర్వహించనున్నట్లు ఆయన తెలియజేశారు. విచారణలో గుర్తించిన అంశాలను ఉన్నతాధికారులకి సమర్పిస్తామని అన్నారు.
ఇది 24 ముందు లేదా రెఫరెన్స్.
2020-21 సంవత్సరానికి కొంత అవకతవకలు జరిగినాయి. దాని మీద విచారణ చేయమని మన ఉప సర్పంచ్ గారు వీరగంధ శ్రీనివాస్ గారు మనకి పార్టీ సెంట్రల్ ఆఫీస్లో గ్రీవెన్స్ పిటిషన్ పెట్టారు. దాని మీద విచారణ నిమిత్తం ఇవాళ రావడం జరిగింది. అది రికార్డులు పరిశీలన చేస్తున్నాం. దాని మీద 1-2 రోజులు రిపోర్ట్ తయారు చేసి దాని మీద మనం ఉన్నతాధికారులకు తెలియపరుస్తాం.
అట్లా చేయొచ్చు, ఎట్లా ఎంక్వైరీ చేయొచ్చు,
ఇది గ్రీవెన్స్ పెట్టారుగా, ఎక్కడ మినిస్టర్ గారి దగ్గర పెట్టారు.
గ్రీవెన్స్ పెట్టి ఎప్పుడు? ఆహా.
మన 9వ తారీఖున నిమ్మల రామానాయుడు గారు మన ఇరిగేషన్ మినిస్టర్ గారికి మన వైస్ ప్రెసిడెంట్ గారు అక్కడ ఇచ్చి వచ్చారు వెళ్ళి. ఇస్తే దాని మీద మనకి ఎండార్స్ చేశారు. డిఎల్పో నాతో ఫోన్లో మాట్లాడి దాని మీద ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి మాకు రిపోర్ట్ సబ్మిట్ చేయండి అని పెట్టారు.
గత నెల 9 అండి, ఈ మంత్ 9, మొన్న 9.
అది మొన్న 9వ తారీఖు. దాని మీద ఏంటంటే రికార్డు పరిశీలించి ఏముందో ఆ నివేదిక ఏమైనా ఉంటే మనం తయారు చేసి డిపో గారికి పంపుతాం. డిపో గారు తర్వాత పైకి మినిస్టర్ గారికి అట్లా పంపుతాం.
ఇప్పుడు త్రూ అసలు డిపో నుంచి ఇక్కడ గుంటూరు.
వాళ్ళు డైరెక్ట్ గ్రీవియన్స్ సెల్లో పెట్టారు అక్కడ విజయవాడలో.
Bapatla జిల్లా చీరాల మండలం బోయినవారిపాలెం గ్రామంలో 100 నుంచి 200 ట్రక్కుల అక్రమ ఇసుక తరలింపు చోద్యం చూస్తూ ఉన్న మైనింగ్, రెవెన్యూ, సెబ్ శాఖల అధికారులు. ప్రతిరోజు టన్నుల కొద్దీ ఇసుక అక్రమ మార్గంలో తరలిస్తూ ఉన్న ఆయా ప్రభుత్వ శాఖల అధికారులు వీరికి అక్రమ ఇసుక కాసరులకు సొమ్ములు చేతులు మారుతూ ఉన్నాయని ప్రజానీకం అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.